Why had Jesus come? యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునగాక. దేవుని బిడ్డలారా, మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో రాయబడిన మాటలను బట్టి యేసు అందుకే వచ్చెను అని అక్కడ రాయబడుతుంది. Jesus, that is why Jesus has come into this world. దేని కొరకు? Let us go to the other towns and let me teach the people అని చెప్పారు శిష్యులతో. అంటే వేకువనే లేచి వేరే పట్టణాలకి వెళ్ళి ఆ పట్టణాల్లో ఈ రాజ్య సువార్తని నన్ను ప్రకటించనివ్వండి, అందునిమిత్తమే నేను వచ్చాను అంటున్నాడు. ఎందు నిమిత్తం? రాజ్య సువార్త ప్రకటించటానికి. ఆయన రాజ్య సువార్త ప్రకటించటానికని వేకువనే లేచి ప్రార్థనకు వెళ్ళిపోయారు. ఆ ప్రార్థనా స్థలంలో ఆయన వెతుకుతూ వెతుకుతూ ఇంకా చీకటిగా ఉండగానే ఆయన వెతికి వెతికి పట్టుకున్నారు శిష్యులు. అయ్యా, ఏంటి ఇలాగే ఇంత ఎర్లీగా వచ్చేసారు, మీ కొరకు మేము చూస్తున్నామంటే యేసు ప్రభు వారు మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు ఏంటంటే, వేరే పట్టణాలకు కూడా మనం వెళ్ళవలసి ఉన్నది, అక్కడ రాజ్య సువార్తని ప్రకటించాలి, టీచ్ చేయాలి, నేను బోధ బోధించాలి నేను. కాబట్టి teaching was part of his ministry. అంటే బోధించటం ఆయన పరిచర్యలో ఒక భాగము. ఆయన ఎప్పుడు చేశారు అంటే తెల్లవారుజామున లేచి చీకటిగా ఉండగానే ప్రార్థనకి వెళ్ళి అక్కడి నుండి వేరే పట్టణాలకి వెళ్ళిపోయారట బోధించడానికి. అందునిమిత్తమే వచ్చారు ఆయన. ఎందు నిమిత్తం? రాజ్య సువార్తను గురించి బోధించటానికి, దేవుని వాక్యాన్ని అనేకులకు బోధించటానికి వచ్చారు, అనేకులకు బోధ చేయటానికి, టీచ్ చేయటానికి. దేవుని బిడ్డలారా, ఆయన మించిన ఆయనను మించిన బోధకుడు లేడండి. He is the greatest teacher ever. ఆయన బోధ వినటానికి అనేకులు చేరేవారు. ఎందుకంటే ఆయన బోధ చాలా ప్రత్యేకమైనది. అనేక రకమైనటువంటి టీవీ ప్రోగ్రాములు చూస్తుంటాం, కానీ వాటికి ఆ శక్తి ఉందా? That's a question I'm asking you. నేను అడుగుతున్నాను ఆ ప్రశ్న. Does that teaching have that power? If that doesn't have that power, then something is wrong with the teaching. ఆ శక్తి లేకపోతే ఆ బోధ ఏదో అంత సరైనటువంటి బోధ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఆ బోధ కార్యాలు చేసేదిగా ఉండాలి. ఆ బోధలో అధికారం ఉండాలి. ఆ బోధ ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. ఆ బోధ ప్రార్థన చేసినటువంటి యేసు ప్రభు వారు ఎలా బోధించారో అదే రీతిలో ఉండాలి. అప్పుడు బోధించినటువంటి మాటలను స్థిరపరచటానికి ఆయనే మనతో ఉండి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, స్వస్థత కార్యాలు, డెలివరెన్సెస్ చేస్తారు, దెయ్యాలు పారదోలుతారు. అంత శక్తి కలిగినటువంటి నా ప్రభువు ఈరోజు ఈ బోధ ద్వారా నీకు విడుదల ఇచ్చునుగాక. అంత శక్తి కలిగినటువంటి నా ప్రభువు ఈ బోధ ద్వారా నీకు స్వస్థత కలుగునుగాక. నీకున్నటువంటి ఆ నడువు నొప్పి, నీకున్నటువంటి ఆ మెడ నొప్పి, నీకున్నటువంటి ఆ తలనొప్పి, నీకున్నటువంటి ఆ వెనక భాగాన్ని ఉన్నటువంటి ఆ ఎముకలు నొప్పి యేసు నామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. శక్తి కలిగినటువంటి నా ప్రభువు నీకు విడుదల ఇచ్చునుగాక. నా ప్రభువు నీకు విడుదలిస్తాడు. ఎందుకంటే ఆయన మాటలో, ఆయన బోధలో శక్తి ప్రభావము ఉన్నవి. ఒట్టి మాటలు కాదు అవి, ఒట్టి బోధలు కాదవి. అందులో శక్తి ఇమిడి ఉన్నది. మే the Holy Spirit, పరిశుద్ధాత్ముడు ఈ మాటలను వినియోగించుకుని నీకు కార్యం చెయ్యునుగాక. May new doors be open to you. నీకు నూతనమైన ద్వారాలు తెరవబడునుగాక, యేసు నామములో తెరవబడునుగాక. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నాయనా, వేకువజామునే లేచి నీవు ప్రభా వేరే పట్టణాలకు వెళ్ళి అక్కడ బోధించవలసి ఉన్నది నాకు, నన్ను తీసుకువెళ్ళండి, లేకపోతే నేను వస్తాను అని నువ్వు ఎలాగైతే శిష్యులతో చెప్పావో అలాగే ప్రభా మేము కూడా వెళ్ళటానికి మమ్మల్ని తీసుకువెళ్ళండి. మీరు లేకపోతే మేమేమీ చేయలేము, మీరు మాతో రాకపోతే మేము ఎక్కడికి వెళ్ళినా వ్యర్థం, సున్నా. అందుకే మాతో ఉండండి, కార్యాలు చేయండి, మీరు సజీవులని మాతో ఉన్నారని రుజువు చేసుకోమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.